నమస్కారం, SRK news కు స్వాగతం. రాజధాని అమరావతికి మే 2వ తేదీన ప్రధాని మోదీ రాక నేపథ్యంలో రహదారి, భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి పిసి జనార్దన్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో మంగళవారం ఈ కార్యక్రమం జరిగింది. అమరావతి పునర్నిర్మాణానికి వచ్చే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. Guntur తూర్పు, పశ్చిమ, ప్రత్తిపాడు నియోజకవర్గాల నుండి 90,000 మంది సభకు హాజరయ్యే అవకాశం ఉందని, వేసవిని దృష్టిలో ఉంచుకుని మంచినీటి చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని చెప్పారు. ఎమ్మెల్యేలు అమర్నాథ్ రెడ్డి, నజీర్ అహ్మద్, గల్లా మాధవి, బుర్లా రామాంజనేయులు, జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ప్రజల మనోభావాలు, ఇక్కడ ప్రజలు చేసినటువంటి త్యాగాలు ఏవైతే రైతులు 30,000 ఎకరాలు ఇచ్చారో ఆ రైతుల శ్రమ కానీ వారి వృధా కాకుండా, వాళ్ళ త్యాగాలు వృధా కాకూడదు అనేటువంటి విషయంతోనే ప్రజలందరూ కూడా నాడు రాక్షస పాలన సాగించినటువంటి జగన్మోహన్ రెడ్డికి స్వస్తి చెప్పేసి మళ్ళీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రం లేని రాజధాని ఉంది, ఇక్కడ రాజధాని లేని నగరం ఎక్కడా లేని కూడా ఈ భారతదేశంలోనే ఎక్కడ కూడా లేకుండా ఉంది. అటువంటి పరిస్థితుల్లో మళ్ళా రాజధాని పునర్నిర్మాణం కావాలి అనేటువంటి ఆకాంక్షతో ప్రజలందరూ కూడా మా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. గెలిచిన తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా రాజధాని ఇక్కడే నిర్మాణం చేసుకోవాలి. ఏదైతే నాడు భూమి పూజ చేశారో, నాడు ప్రధానమంత్రి చేసినటువంటి పూజ, ఈ యొక్క పూజ వృధా కావద్దనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ ప్రధానమంత్రి గారిని పిలిపించి రాష్ట్రం మళ్ళీ ఈరోజు రాజధానిలో పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. దానికి సమీక్ష మీద అనేకమైన ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. ప్రజలు అందరూ కూడా ఈ యొక్క చుట్టుపక్కల జిల్లాల వాళ్ళందరూ కూడా ఈ యొక్క Guntur పార్లమెంటు నుంచే 2,25,000 మందిని టార్గెట్ తీసుకొని రావడం తీసుకెళ్తున్నాం. దానిలో భాగంగా 90,000 ఈ యొక్క 3 నియోజకవర్గాల నుంచి కూడా తీసుకెళ్తా ఉన్నాం. ఆ వచ్చే ప్రజలకు అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పిస్తూ అక్కడ భోజనాలు కానీ, ఎండల తీవ్రత ఉన్న దృష్ట్యా మంచినీళ్ళు కానీ, ఇంకా బటర్ మిల్క్ కానీ ఇవన్నీ కూడా అరేంజ్మెంట్ కూడా జరుగుతూ ఉంది. అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అధికారులతో పాటు మా రాజకీయ పార్టీలకు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి 3 పార్టీల నాయకులు ఏ వార్డు నుంచి ఎంతమందిని తీసుకెళ్ళాలి, దానికి ఒక్కొక్క వార్డుకు ఒక్కొక్క ఇన్ఛార్జిని కూడా పెట్టడం జరిగింది.
ప్రజా రాజధాని అమరావతి శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఒక మేలైనటువంటి నగరంగా, సెల్ఫ్ ఫైనాన్స్ సిటీగా ఆంధ్ర రాష్ట్రం రాజధాని లేనటువంటి ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి రాజధాని అనేటువంటి విధంగా అభివృద్ధి చేస్తున్నటువంటి తరుణంలో మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రంలో అమరావతిని పునర్నిర్మించేటువంటి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈరోజు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో రేపటి కార్యక్రమానికి తరలి రావాలని చెప్పి లక్షలాది మంది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వ కార్యక్రమంగా దీన్ని మరింతగా ప్రజలకు చేరువ చేయాలని, అమరావతి అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల కళ అనేటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి విధంగా రేపు జరగబోయేటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున Guntur నగరం నుండి నలుమూల నుండి కూడా పెద్ద ఎత్తున గతంలో ఏ కార్యక్రమానికి రానటువంటి స్పందన ఈరోజు క్షేత్రస్థాయిలో ప్రజల్లో కనిపిస్తూ ఉంది. దీన్ని ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అవసరమైనటువంటి ఏర్పాట్లను చేసేటువంటి విధంగా సన్నాహక సభను ఈరోజు ఏర్పాటు చేసి దశ దిశ నిర్దేశించినటువంటి పెద్దలు మంత్రివర్యులు అలాగే సీనియర్ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, బీసీ జనార్దన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ తప్పకుండా Guntur నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న పిల్లవాడి దగ్గర నుండి మేధావులు సైతం రేపటి కార్యక్రమానికి తరలి వచ్చి నభూతో నభవిష్యత్తు అనేటువంటి విధంగా విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా.
కార్మిక వర్గం మేడే వేడుకలను జరుపుకుని రాష్ట్ర ప్రభుత్వానికి తమ ఐక్యతను చాటాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రావుల అంజిబాబు పిలుపునిచ్చారు. ఆరగ్రహారంలోని రేగుల రాఘవయ్య భవన్లో మేడే వేడుకలపై ముఠా కార్మికుల సంఘం సన్నాహక సమావేశం నిర్వహించింది. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలను తిప్పికొట్టాలని మేడే నాడు ర్యాలీలు, బహిరంగ సభలు విస్తృతంగా నిర్వహించాలన్నారు. చివరిగా ఏఐటియుసి నాయకులకు సన్మానం జరిగింది. చిన్నాంజనేయులు, శ్రీనివాసరావు, కోటయ్య, పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం జరుపుకునే ఏకైక పండుగ మేడే. 8 గంటల పనిదినం కోసం 139 సంవత్సరాల క్రితం తన ప్రాణాలను సైతం కార్మికులు లెక్క చేయకుండా భవిష్యత్ కార్మిక వర్గం కోసం 8 గంటల పనిదినం కోసం తన ప్రాణాలని అన్ని ప్రాణాలు తృణప్రాయంగా యాజమాన్యం అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో బలి కావటం జరిగింది. ఆ రోజు నుండి ప్రపంచవ్యాప్తంగా మే 1వ తేదీన కార్మికుల పర్వదినంగా నిర్వహించుకోవటం జరుగుతుంది. అలాగే మన భారతదేశంలో కూడా ఎన్నో పోరాటాల ద్వారా సాధించుకున్న కార్మిక హక్కులని నేడు ఈ బీజేపీ ప్రభుత్వం 44 చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్చి దాన్ని బడా కార్పొరేటు పారిశ్రామికవేత్తలకి దారాదత్తం చేయటానికి ప్రయత్నిస్తున్న ఈ నేపథ్యంలో ఈ 139వ మేడేని కార్మిక వర్గం పెద్ద ఎత్తున జయప్రదం చేసి కార్మికులందరూ ఒకే మాట మీద ఉన్నారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేసే విధంగా ప్రతి రాష్ట్రంలోనూ అలాగే జిల్లాలోనూ పెద్ద ఎత్తున ఏఐటియుసి ఆధ్వర్యంలో ప్రదర్శనలు, బహిరంగ సభలు నిర్వహించుకోవటం జరుగుతుంది. దీన్ని జయప్రదం చేయటానికి ఈరోజు నగర ముఠా కార్మిక సంఘం ఆధ్వర్యంలో కమిటీ మీటింగు నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ కమిటీలో రేపు 139వ మేడేని జయప్రదం చేయటానికి నగరంలోని కార్మిక వర్గం యావత్తు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Guntur ప్రభుత్వాసుపత్రి వైద్యులు కుట్టు కోత లేకుండా లాప్రోస్కోపీ ఆపరేషన్ ద్వారా కామెర్లు రక్తహీనతతో బాధపడుతున్న మహిళకు విముక్తి కల్పించారు. ఈ మేరకు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి మంగళవారం కేసు వివరాలు వెల్లడించారు. General surgery professor doctor Y Kiran Kumar బందరికి చెందిన 44 సంవత్సరాల నాంచారమ్మకు ఈ చికిత్స చేశారని అన్నారు. అరుదైన ఆపరేషన్లకు అన్ని పరికరాలు ఆసుపత్రిలో అందుబాటులో ఉంచామని చెప్పారు.
ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మరొక చారిత్రాత్మక దినం. ఇవాళ మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోని జనరల్ సర్జరీ విభాగంలో ప్రొఫెసర్గా ఉన్న డాక్టర్ why Kiran Kumar గారు ఒక వినూత్నమైన అద్భుతమైన శస్త్రచికిత్స చేసి ఒక రేర్ డిసీజ్ నుంచి ఒక మహిళని కాపాడారు. ఈ మహిళ బందర్ నుంచి వచ్చింది, నాంచారమ్మ అని. ఆవిడకి హీమోలైటిక్ ఎనీమియా అంటే సికిల్ సెల్ ఎనీమియా లాంటిదే. అయితే దానివల్ల స్ప్లీన్ పెరిగిపోయి ఆవిడ చాలా ఇబ్బందులు పడుతుంది 16 సంవత్సరాలుగా. ఆవిడ స్టెరాయిడ్స్ మీద కూడా ఉంది. ఆమె హెల్త్ బాగా దెబ్బతింటుంది స్టెరాయిడ్స్ వల్ల. ఈవిడ అక్కడక్కడ చూపించుకున్నారు కానీ ఆవిడ ఫలితం దక్కలేదు. ఈ మధ్యకాలంలో గాల్ బ్లాడర్ స్టోన్స్ కూడా వచ్చి మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి రావటము, మన కిరణ్ కుమార్ గారిని కలవటము, వారు ఈవిని బాగా ఎగ్జామిన్ చేసి ఇలాంటి కేసులు ఇంతకుముందు 3-4 నేను చేసి ఉన్నాను, ఈవిడికి మనం సక్సెస్ చేయొచ్చు అని ఉద్దేశంతో ఆవిడ ధైర్యం చెప్పి భరోసా ఇచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేసి లాపరోస్కోపిక్ ద్వారా ఆ గాల్ బ్లాడర్ని తీయటమే కాకుండా ఆ స్ప్లీనెక్టమీ కూడా చేసి ఆవిడకి ఇక్కడ అత్యాధునికమైన వైద్యం శస్త్రచికిత్స ద్వారా అందించి రూపాయి ఖర్చు లేకుండా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా. ఎందుకంటే ఇవాళ రోజున ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇంత అద్భుతమైన సర్జన్స్ ఉన్నప్పుడు వారికి ఏ హాస్పిటల్ కానీ ఏ ప్రభుత్వం కానీ చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళకి కావాల్సిన పరికరాలను ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అలాంటి నేపథ్యంలోనే ఆ పరికరాలను ఇచ్చి ఈ కిరణ్ కుమార్ గారి ద్వారా ఈ ఆపరేషన్ చేయించడము, అది సక్సెస్ అవటం. ఈ లేడీ నాచారం ఇక్కడే మన పక్కన కూర్చొని ఉందామని చూడొచ్చు, చక్కగా ఉంది. ఆవిడ కుట్లు కూడా తీశారు, కుట్లు కూడా బ్రహ్మాండంగా హీల్ అయిపోయాయి. ఎందుకంటే ఇది ఒక కాంప్లికేటెడ్ సర్జరీ, అందరూ ఈజీగా చేయలేరు. ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వారికి ERCP చేసి స్టంట్ కూడా వేశారు.
ఈవిడ జాండీస్తో వచ్చింది, రాళ్లతోటి చాలా నొప్పితోటి, గాల్ బ్లాడర్లో స్టోన్స్తో నొప్పితోటి వస్తే ఈవిడికి ఈ స్టెరాయిడ్స్ నుంచి, ఈ రాళ్ల నుంచి, ఈ బల్ల నుంచి, అంటే స్ప్లీన్ నుంచి అన్ని రకాలైన విముక్తి కలిగించిన డాక్టర్ కిరణ్ కుమార్ గారికి మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తరఫున మా వైద్య బృందం కానీ, హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇలాంటి ఆపరేషన్లు మరి ఎన్నో చేయాలని, ఈ ఆసుపత్రి ఘనత ఇంకా బాగా అందరికీ తెలిసేలా చేయాలని చెప్తున్నాం. ఎందుకంటే ఇది మాటలతో కాదు, చేతలతో తీసుకొచ్చిన ఘనత ఇది.
Guntur గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక మంచి ఆపరేషన్ చేసి 16 ఏళ్ల సమస్యకి ఒక ఫుల్ స్టాప్ పెడతాం జరిగింది. 16 సంవత్సరాల నుంచి నాంచారం అనే పేషెంట్ బందర్ నుంచి వచ్చారు. బందర్లో హిమోలైటిక్ ఎనీమియాగా 16 సంవత్సరాల క్రితమే డయాగ్నోస్ చేసి 16 సంవత్సరాలుగా స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ మీద ఉండటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ వలన కూడా కిడ్నీలు పాడవటం, ఎముకలు పాడవటం, చనిపోవటం కూడా జరుగుతుంది. కాబట్టి స్టెరాయిడ్స్ కూడా ఎక్కువ కాలం వాడకూడదు. ఈ క్రమంలోనే ఆవిడకి తరచూ రక్తహీనత రావటం, అలానే కామెర్లు రావటం జరుగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో ఒక 2 నెలల నుంచి తీవ్రమైన కడుపు నొప్పితో కామెర్లు ముదిరిపోయి రావటంతో ఇక్కడికి Guntur గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇక్కడ మనకి మెడికల్ గ్యాస్ట్రోఎంటరాలజీ విభాగంలో వాళ్ళు కొన్ని పరీక్షలు చేసి గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి, అలానే కామన్ బైల్ డక్ట్లో రాళ్ళు ఉన్నాయని నిర్ధారించి పిగ్మెంట్ స్టోన్స్గా నిర్ధారించి వాటికి వెంటనే ఆపరేషన్ చేయాలని సిబిడి నాళంలో రాళ్ళకి వాళ్ళు ఎండోస్కోపీ ద్వారా స్టెంట్ వేసి తీయటం జరిగింది. అలానే గాల్ బ్లాడర్ కూడా తీసేయడానికి లాప్రోస్కోపీ విధానం ద్వారా చేయమని మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఈ క్రమంలో పేషెంట్కి ఉట్టి గాల్ బ్లాడర్ తీసివేయటం వలన మళ్ళీ ఫ్యూచర్లో ఈ రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి రాళ్లకు కారణమైన, రాళ్ళు ఏర్పడటానికి కారణమైన స్ప్లీన్ని తొలగించాలనేది మేము నిర్ణయించుకొని స్ప్లీన్లో రక్తహీనతకి కారణమైన ఎర్ర రక్త కణాలు పగిలిపోవటం, పగిలిపోయిన రక్త కణాలు పిగ్మెంట్ స్టోన్స్గా ఏర్పడటంతో ఈ స్ప్లీన్ తీసేయపోతే తరచూ మళ్ళీ ఇదే ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఒకేసారి ఒకే సిట్టింగ్లో గాల్ బ్లాడరు స్ప్లీన్ తీయాలని మేము నిర్ణయించుకొని మరి మత్తు వైద్యుల్ని సంప్రదించి వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నాం. చాలా మేజర్ ఆపరేషన్లు చేస్తూ ఇది యూజువల్గా ఒక 4 to 5 hours surgery పడుతుంది. యూజువల్గా స్ప్లీన్ అనేది లాప్రోస్కోపీ విధానం ద్వారా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. గవర్నమెంట్ సెటప్లో ఎక్కడా జరగట్లేదు, ఒక్క Guntur లోనే మనం చేస్తూ ఉన్నాం. అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ విధానం కూడా ఇవాళ Guntur లో అందుబాటులో తెచ్చిన ఘనత ఇవాళ గవర్నమెంట్ ఉంది.
నక్సల్స్ కూడా భారతీయులే అనే విషయాన్ని ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోవాలని అన్నారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్. నక్సల్స్ ను చంపడం పరిష్కారం కాదని వారితో చర్చలు జరపాలని సూచించారు. మంగళవారం సాయంత్రం నగరంలోని కొత్తపేటలో గల మల్లయ్యలింగం భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జంగాల అజయ్ కుమార్ మాట్లాడారు. మేడే వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను మానుకోవాలని డిమాండ్ చేశారు.
ఛత్తీస్గఢ్ Telangana బార్డర్లో కర్రెగుట్టలు కేంద్రంగా యుద్ధ వాతావరణం నెలకొన్నది. భారతదేశ ప్రభుత్వం వాళ్ళపైన అనేక సార్లు చర్చలకి సిద్ధమని, తుపాకులు కింద పెట్టి చర్చలకు సిద్ధమవుతున్నామని ఇప్పటికి 4-5 సార్లు చెప్పినప్పటికీ దొరికిన వాడిని దొరికినట్టు చంపుకుంటూ వెళుతూ దేశంలో నక్సలైట్ మూవ్మెంట్ మొత్తాన్ని 2026 మార్చి నాటికి పూర్తి చేస్తామని చెప్తూ ఉన్నారు. ఇది ఒక సైద్ధాంతిక సమరం అనేటటువంటి విషయాన్ని మన ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. వ్యక్తులు ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది వచ్చారు, కానీ లెఫ్ట్ పార్టీల్లో ఏ పార్టీ నిర్జీవంగా లేదు, ఏ పార్టీ కూడా నిర్వీర్యం కాలేదు. ఎందుకంటే ఇది మార్క్సిజం అనేటటువంటి ఒక మహత్తర సిద్ధాంతం పైన నిలబడి ఉన్నది. అందుకని సిపిఐగా మేము ఈ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, చంపడం పరిష్కారం కాదు, చర్చల ద్వారానే ఈ సమస్యను పరిష్కారం చేయండి. వాళ్ళు చెప్పినట్టు, వాళ్ళు అభ్యర్థించినట్టు ఇప్పటికే రేవంత్ రెడ్డి సానుకూల ప్రకటన చేశాడు, అలాగే కేసీఆర్ సానుకూల ప్రకటన చేశారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా సానుకూలమైన ప్రకటన చేయాలి. మీరు చంపుతుంది భారత పౌరులనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించి చర్చలకి పూనుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. అలాగే మే 1వ తేదీన చికాగోలో మొదలైనటువంటి ఎర్రజెండా జైత్రయాత్ర ఈ నేల 4 చెరుగులా విస్తరించి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మే 1వ తేదీన అరుణ పతాకాల ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మేము కమ్యూనిస్ట్ పార్టీగా, ఏఐటియుసిగా ఒకటే చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక పారిశ్రామిక రంగాలన్నీ ముఖేష్ అంబానీకి, గౌతమ్ అదానీకి, ఇంకో 100 మంది గుజరాత్ పెట్టుబడిదారులకి దాసోహం అంటా ఉన్నాడు.
Guntur ప్రభుత్వాసుపత్రిలో we trust GGH అనే నూతన సైన్ బోర్డు ఏర్పాటైంది. రోటరీ క్లబ్ సెంటేనియల్ 75,000 విలువ చేసే ఈ బోర్డును బహుకరించింది. ఆసుపత్రి సూపరింటెండెంట్ రమణ ఎస్ఎస్వి సెంటేనియల్ ప్రతినిధులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. జీజీహెచ్ అభివృద్ధికి స్వచ్ఛంద సంస్థలు అందిస్తున్న సహకారం అభినందనీయమని కొనియాడారు. ప్రెసిడెంట్ బాలసుబ్రహ్మణ్యం, సెక్రటరీ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
Trust GGH, we trust GGH, we trust GGH. ఇవాళ జీజీహెచ్ చరిత్రలో ఒక శుభదినం. Rotary Club of Guntur Centennial వారి మిత్ర బృందం మనకి ఒక సెల్ఫీ పాయింట్ లాగా we trust GGH అనే గ్లో సైన్ బోర్డు ఇక్కడ మన సర్కిల్ దగ్గర మన మెయిన్ గేట్ ఎదురుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దాదాపు ఒక 75,000 రూపీస్ ఖర్చు పెట్టి వాళ్ళు 2-3 సార్లు ఇక్కడికి వచ్చి దాని మెజర్మెంట్స్ అన్ని తీసుకొని చక్కగా తయారు చేసి దాని డిజైనింగ్ అంతా కూడా వాళ్ళు ఎంతో శ్రద్ధ తీసుకొని చేసి ఈ ట్రస్ట్ వర్దీనెస్ ఉన్న గొప్ప జనరల్ హాస్పిటల్కి ఇంకా కొంచెం దాని ట్రస్ట్ వర్దీనెస్ పెంచారు. వారందరికీ కూడా ఈ మీడియా ముఖంగా నా thanks చెప్తున్నాను. ప్రెసిడెంట్ బాలసుబ్రహ్మణ్యం గారు, సెక్రటరీ నవీన్ గారు, అట్లాగే వాళ్ళ సంతోష్ గారు, అలాగే మురళి గారు, రాఘవ్ గారు, వీళ్ళందరూ కూడా చాలాసార్లు బాగా మేము అడిగినా కానీ స్పందించి ఇక్కడ ఈ glow sign board we trust GGH అనే ఒక సెల్ఫీ పాయింట్ మన సెంటర్ ఆఫ్ the hospital కరెక్ట్గా మనకి మెయిన్ గేట్ ఎదురుకుంటుంది ఒక సెల్ఫీ పాయింట్ లాగా. ఎందుకంటే ఇది కామన్ మ్యాన్కి ఉపయోగపడే ఒక హాస్పిటల్. కామన్ మ్యాన్ ఎంతో ట్రస్ట్తో ఇక్కడికి వస్తాడు. ఇది 1954లో మొదలైంది హాస్పిటల్. అందుకే మేము the signature of trust అని ఒక ట్యాగ్ లైన్ కూడా ఇచ్చాము మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి. అలాగే ఒక లోగో కూడా తయారు చేశాము. ఇవన్నీ కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ చరిత్రలో ఒక గేమ్ చేంజర్స్గా మారిపోతాయని నేను అనుకుంటున్నాను. లోపల కూడా గ్రీనరీ అంతా డెవలప్ చేస్తున్నాము. అలాగే పేషెంట్స్కి డాక్టర్స్కి ఇంటరాక్షన్ కోసం every Friday patient doctor interaction sessions పెడుతున్నాము, మీకోసం మేమనే కార్యక్రమము. అలా ఇక్కడ చాలా కొత్త కొత్త కార్యక్రమాలు తీసుకొచ్చి, అంటే ఇవన్నీ కూడా ఓన్లీ కామన్ మ్యాన్ కంటే పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.